Hi friends, welcome back to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? ఈరోజు మన కిచెన్లో
ఒక్కసారి పుడిస్తేమమ్మా
పడుకో చూడండి, మీరు నాకు పిచ్చెక్కింది అనుకుంటున్నారు ఈ మధ్యకాలంలో. నాకేం ఎక్కలేదు, మీ అల్లరి పిల్లకి పిచ్చెక్కి నా మీద కరుస్తుంది, అరుస్తుంది. ఇదిగోండి వంట చేస్తుందంట ఏమే.
కొంచెం తగ్గించరాదు, పోయి అంతెత్తుకు పెట్టేది.
ప్లీజ్ అరవమాకే తల్లి, నన్ను అరిచేసి తలలో నరాలు బయటికి లాగేసి మెడలో వేసుకొని తిరిగిద్దంటండి. నా కోసం ఒక స్పెషల్ రెసిపీ ప్రిపేర్ చేస్తుందంట. అవి నేను సూ సూప్ అంట, నేను తాగాలంట.
నువ్వు తాగు సూపు.
ముందు నువ్వు తాగు, తాగాక నేను తాగుతా. ఏంటి ఫ్రెండ్స్, ఇంక ఇవాళ సండే ఏం చేస్తున్నారు?
ఫస్ట్ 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 పెద్దలు టేస్ట్ చేయాలి.
ప్లీజ్ ఇంకా అరవకమ్మ, నమస్కారం. ఈరోజు సండే ఏంటి స్పెషల్స్? ఎక్కడికైనా టెంపుల్స్కి వెళ్ళారా? మేమైతే ఎక్కడికి వెళ్ళలేదండి. ఈరోజు నాకు చాలా ఇంట్లో పని అంతా సరిపోయింది అనమాట. అసలు అబ్బో నా పని అంతా ఓపిక అంతా పోయినట్టుంది నాకు ఈరోజు అయితే. ఏంటండి అమ్మాయి, నువ్వు పనులు కూడా చేస్తావా? నీ మొహం పనులు చేసే మొహమేనా అన్నట్టు చూస్తుంది. నాకు అర్థం కావట్లా. ఒకసారి మళ్ళీ చూడమ్మా, అటు చూడండి, నువ్వు పనులు చేసేదానివేనా అసలు అన్నట్టు చూస్తుంది. అంటే అర్థం ఏంటి? ఇప్పుడు నేను చేయనంటారా, ఈ అమ్మాయి చేస్తుంది అంటారా? ఏంటో. సర్లే, ఇప్పుడు మనకి ఒక స్పెషల్ రెసిపీ చేస్తుందంట మీ అల్ల పిల్లే. వచ్చేసేయండి చూడండి ఏం చూడండి ఫ్రెండ్స్, ఇక్కడేమో ఏంటి అవి బాదం అంట.
బాదం
బాదం బాదం పప్పులా, బాదం పప్పులు ఇప్పుడే చెట్టు దగ్గరికి వెళ్ళి బాదం పప్పులు తీసుకొచ్చింది.
బాదం పప్పు,
ఈ బాదం పప్పులు, ఇటువైపు ఏంటి పాలు, ఈ రెండిటితో నాకంటే ఒక రెసిపీ చేసి పెట్టిందంట.
పాలు,
హెల్దీ రెసిపీ అంటే మమ్మీ వీక్గా ఉందంట. అంత అర్రే చెప్పేసింది ఫ్రెండ్స్ ఈ అమ్మాయి, మరీ టూ మచ్ చెప్పకూడదమ్మా అలా వీడియోలో అన్నీ మనమే చెప్పేస్తే అలా.
బాదం పాలు.
ఛీ, మీ అల్లరి పిల్లకి ఎక్కడేం మాట్లాడాలో కూడా తెలియట్లేదు ఫ్రెండ్స్. ఇంకేం చేస్తాంలే కానీ.
ఇంకోటి ఫ్రెండ్స్,
పాలు నీళ్ళండి, బాదం పాలు ఉడకబెడుతున్నాం కదా, ఈ నీళ్ళంట సూప్ అంట, నేనంట తాగాలంట, తాగితే మంచి హెల్దీ అంట.
తాగితే హెల్దీ.
అసలు ఏంటండి
అయ్యేంటి అనుకుంటున్నా? డొమెస్టిక్ యానిమల్స్,
డొమెస్టిక్ యానిమల్సా?
యానిమల్స్ నుంచి వచ్చే బాడీ.
అమ్మో నాకు పిచ్చి ఎక్కుతుందిలే కానీ నేను వెళ్ళిపోతున్నానండి. ఇంకా నన్ను మా వారు వచ్చి ఎత్తుక్కోవాలేమో. మా వారు ఇంటికి వచ్చేసేసి మమ్మీ ఏదని అడిగింది అడిగా అడిగారు అనుకో, మమ్మీ పిచ్చి ఎక్కేసి వెళ్ళిపోయింది అని అని చెప్పేసినా చెప్పేసింది. ఈ అమ్మాయి మాటలు అలానే నాకు పిచ్చి ఎక్కుతుంది. ఏం చెబుతా డాడీ ఇంటికి వచ్చాక మమ్మీ ఏదంటే
తన వచ్చింది పక్క డాక్టర్ దగ్గరికి వెళ్ళి
తలనొప్పి వచ్చి డాక్టర్ దగ్గరికి వెళ్ళిద్దని చెప్పిందంట. డాడీ నేనే కదా అంటాడు కదా, అప్పుడేం చెబుతా?
నువ్వు బాగా చేయట్లేదంటే
నువ్వు బాగా ట్రీట్మెంట్ చేయట్లేదని డాడీ, మమ్మీ ఎటో వెళ్ళిపోయిందంట ట్రీట్మెంట్ చేయించుకోవడానికని. ఎంత చక్కగా చెబుతుంది.
పాలు
ఏ పాలు పొంగిపోతుంది అంటే ఉండండి, మన మాటల్లో పడి పాలు కూడా పొంగిపోతున్నాయి.
అసలు ఏం చేస్తున్నాం మనం, మనకే అర్థం కాని పరిస్థితిలో మీ అల్లరి పిల్ల వంటగదిలోకి వచ్చేసింది కదా, ఇంక మనం పిచ్చి స్టేజ్లోకి, పిజ్జా స్టేజ్లోకి వెళ్ళిపోయామన్నమాట. ఇంకేంటి ఫ్రెండ్స్, ఏంటి సంగతులు?
రాగి జావా.
రాగి జావ అంట. మళ్ళీ ఇందాకేమో బాదం పాలు అనింది, తర్వాత ఏమో సూప్ అనింది, ఆ తర్వాత ఏమో రాగి జావ. ఇంకొంచెం సేపు ఆగితే నాకు ఇక్కడే నీరసం వచ్చి పడిపోయేటట్లున్నానండి నేనైతే ఈరోజు. అమ్మ, ఏంటి ఫ్రెండ్స్ మన వీడియో నచ్చుతున్నాయా? నచ్చితే ఏం చేయాలబ్బా? Like, share, subscribe. ఏంటండి మీ అల్లరి పిల్లలా చూస్తుంది, కొంచెం తగ్గించుకో బాగుంటుంది అన్నట్లు చూస్తుంది. అంతేనా? అంతేనా చూస్తుంది? అంతేనంటండి, కొంచెం తగ్గించుకో అంటుందండి. అదేంటండి ఈ అమ్మాయి ఎక్స్ప్రెషన్స్కి నాకు నేనే సమాధానం చెప్పుకోవాల్సి వస్తుంది. సర్లే, ఆ అమ్మాయి ఏమనుకుంటే అది అనుకుందిలే కానండి, మీరైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా మన ఛానల్ని మర్చిపోకుండా. ఇంక ఈ రెసిపీ ఏదో చేస్తుంది మన కోసం. ఈ రెసిపీ నాకు మంచి ఎనర్జీ ఇచ్చిద్దంట ఈరోజు, మీకు కూడా ఇస్తాను, కొంచెం వచ్చేసేయండి. అయిపోయాక తాగేసాక మళ్ళీ ఎనర్జీ తెచ్చుకొని మీతో మాట్లాడతాను. ఇంతటితో వీడియోకి బాయ్ చెబుతున్నాను. మర్చిపోకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Bye bye friends.